నా పేరు నరహరి వేణుగోపాల్ రెడ్డి.
మహాకవి.
నేను అందెశ్రీ మిత్రుడిని.
అక్షర జ్ఞానం లేకున్నా అద్భుతమైనటువంటి పాటలు,
20 ఏళ్ళ నుంచి ఇద్దరిది వరంగల్ జిల్లా, ఆయనది వరంగల్ జిల్లా చేర్యాల ప్రాంతం, నాది వరంగల్ జిల్లానే.
అదే అక్షర జ్ఞానం లేకున్నా ఎన్నో పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచినటువంటి ఆయన అక్షరాలు ఎప్పటికి కూడా చిరస్థాయిగా నిలిచి ఉంటాయి.
ఆయన చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పడేసుకున్న తర్వాత ఆయన ఒక దళితుని దగ్గర పెరగడం జరిగింది.
తెలంగాణ ఉద్యమంలో వారిది విడనాని బంధం.
ఆ తర్వాత పాలేరుగా మల్లారెడ్డి దగ్గర పనిచేసిండు.
మాది ఉస్మానియా యూనివర్సిటీలో మేము ఆమరణ నిరాహార కూర్చున్నప్పుడు మా మధ్య కూర్చొని జయ రాష్ట్ర గీతాన్ని జయ జయ హే తెలంగాణ జయ అనే రాష్ట్ర గీతాన్ని పాడి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరిచినటువంటి మహాకవి మరణము యావత్ తెలంగాణకే తీరని లోటు, సాహిత్య లోకానికి తీరని లోటు.
ఆయన ప్రకృతిని ప్రేమించేవాడు, ప్రకృతి తత్వం తెలిసినవాడు, సహజ కవి. తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించిండు. తెలంగాణ ఉద్యమంలో ప్రార్థనా గీతాన్ని రచించిన వ్యక్తి. ఆయన అమ్మను పూజించేవాడు, అంటే సరస్వతిని. కాబట్టి ఆ రకంగా ఆయన ప్రకృతి తత్వాన్ని, తర్వాత సరస్వతిని ఎక్కువ.
ఇట్లాంటి కాళిదాసు లాంటి కవి, మహాకవి కాళిదాసు ఎట్లనో ఈ అందెశ్రీ అట్లా. ఆయన కూడా అక్షరజ్ఞానం లేదు.
మొన్న కూడా శృంగేరి వేయొచ్చిండు.
నిజంగా వీళ్ళు దైవాంశ సంభూతులు, ఆ దైవ అనుగ్రహంతోనే వీళ్ళకి అక్షరాలు రాకపోయినా కవిత్వం వచ్చు, పాటలు రాయగలిగారు.
ఆయన సరస్వతి మాతను పూజించేవాడు, సరస్వతి మాత గొప్ప భక్తుడు. ఆయన లేని లోటు తీరని లోటు. ఆయన ఖననం చేయాలని 2 రోజుల ముందు చెప్పిండు.
కాబట్టి
నేను అనామకునిగా వచ్చిన అనామకునిగా చనిపోవాలని కోరుకున్నాడు, అనామకునే పోయిండు.
అందెశ్రీకి సందర్భంగా నివాళులర్పిస్తున్నాం. వారి భూమి ఆకాశాలు ఉన్నంత వరకు అందెశ్రీ గీతాలు ఉంటాయి, కవితలు ఉంటాయని చెప్పి.
అది కాబట్టి ఆయన ఖననం చేయాలనే సెంటిమెంట్తో కాకుండా నేను భూమికి ఎరువు కావాలని కోరుకున్నాడు. అదేవిధంగా కుటుంబ సభ్యులు ఆలోచిస్తున్నారు.